కృపామయుడైన యేసు నామంలో మరి శుభము తెలుపుతూ ఈ బంగారు పరిగె ధ్యానాన్ని మనం ఆరంభించుకుందామండి. ఇది నాన్న ఒక ప్రత్యేకమైన భావాన్ని మీకు పంచుకుందామని చూస్తున్నాను. నిజ జీవితంలో మనం ఎదుర్కొనే కష్టాలు శత్రువులు కాదు, కానీ అవి మన బలాన్ని మరి మన మనసులను తెలియజేసే నిజమైన మిత్రులుగా భావించాలి. మాటకు ప్రతి మాట సమాధానం కాక మౌనం వహించుట ఉత్తమము. ప్రేమ అనేది ఒక క్షణంలో ఆగిపోయి శాశ్వత కాలము నిలిచిపోగలదు. జీవితం అంటే తుఫాన్లు దాటే ప్రయత్నం చేయడం కాదు, కానీ వర్షంలో హాయిగా నృత్యం చేయగల ఆనందంతో నిండి ఉండి ఆశావాదంతో జీవించాలని చెప్తారు. శక్తివంతమైన ఆశయాలు గల ఉత్తములు ఇతరులకు సహాయపడటకు సమయం తీసుకుంటారు. వారికి వ్యక్తిగతంగా ఎన్నో సమస్యలు, కష్టాలు ఉన్నా సరే ఉపేక్షించి ఇతరుల బాధలు పంచుకోవడానికి ఆసక్తి కనపరుస్తారు. కొన్ని చింతలు, ఒత్తిడులు మన జీవితంలో ఎదుర్కొంటాం గనక అవి పక్షుల వంటివి. అవి ఎగురినప్పుడు తలలో నిలిచి గూడు కట్టుకుని ఉండక మరి దూరంగా ఉంచాలి, దరికి రాకుండా మరి జాగ్రత్త పడాలి. క్రీస్తు వాగ్దానం గుర్తుపెట్టుకుని పక్షులను పోషించి దేవుడు సంరక్షించగలడని నమ్మాలి. మరి బోధించే పద్ధతులు చాలా విభిన్నంగా ఉంటాయి. ఒక భక్తుడు తమాషాగా చెప్పాడు కానండి, వీటిలో చాలా సత్యం ఉంది. మన బోధల రకాలు ఎలా ఉంటాయట, అల్లరి బోధ అదేంటంటే వాక్య పరిచయలో కొందరు అరుస్తూ కేకలేస్తారు, పరిమితంగానే అరవాలట. రెండోది చిల్లర బోధ. కొందరు వాక్యం బోధిస్తూ వారి ఆర్థిక సహాయం కావాలని పదే పదే విసిగిస్తారట. దేవుడు తన బిడ్డల అవసరాలు తీర్చగలడనే విశ్వాసము జార్జి ముల్లర్ లాంటి జీవితాలు వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలి. మరి తెలివి తక్కువ బోధలు, కొన్ని వాక్యము తక్కువ, లోకవార్తలు, చరిత్ర ఎక్కువ, పిట్టకథలు ఎక్కువ. ఆత్మభారం కలవారుగా ఉండాలని వారికై ప్రార్థించే సందేశాలు ఇవ్వాలి కదా. అతి భక్తి బోధ, వాక్యం ధ్యానించి అమూల్యమైన సత్యాలు వివరించుటకు బదులు ఏ ఏ ప్రాంతంలో ఎవరు ఎలా గౌరవించారో, ఎవరు ఏం జరిగిందో అని చెప్పి అతిశయాలు చెప్పడం, డప్పాలు కొట్టుకోవడం అది మంచి పద్ధతి కాదు. సమర్థించుకునే ప్రసంగాలు. ఈ లోకంలో రాజీపడే బోధలు ఉంటాయి. బాప్టిజం యోహాను వలె బోధించి పాపాన్ని ఖండించి సర్ప సంతానమా అని పాపాన్ని ఖండిస్తూ నరకం ఎట్టుతో వివరించేటువంటి బోధకులు కావాలండి. అంతేకాదు ఏలియా వంటి సవాళ్ళు చేసే బోధకులు కూడా లేవాలి. రుచి లేని బోధ, ఉత్సాహంతో ఆనందంతో బోధించటకు బదులు నిర్జీవంగా, నీరసంగా మరి ఆచారంగా బోధించడం నిరాసక్తి కలిగిస్తుంది. అలా కాకుండా ఆత్మల భారంతో చాలా బర్డెన్ తోటి బోధించడానికి ప్రయత్నించాలి. మిక్సింగ్ బోధ, ఇంగ్లీషు, తెలుగు, గ్రీకు కలిపి అర్థం కాని కొత్త పదాలు వాడి విసిగించేటువంటి ప్రసంగాలు ఉంటాయండి. కానీ అందరికి అర్థమయ్యే రీతిగా స్పష్టంగా సువార్త బోధించాలి. కల్పిత బోధ, కొన్ని పిట్టకథలు మరి కొత్త కథలు ఎక్కువగా చెప్పి స్వచ్ఛంగా క్రీస్తు మాటలు చెప్పడానికి బదులు నవ్వు పుట్టించే చెప్తారు. సిలువ కేంద్రంగా చెప్పటం, సాక్ష్యం గురించి చెప్పటం చాలా అవసరం అండి. మరి పితృ పారంపర్యాచార బోధ, పాత కథలు, తాతల నాటి కథలు, వివరాలు మాత్రమే ఆసక్తిగా చెప్తూ మరి క్రీస్తు రక్తము, రక్షణ ఎలా కాపాడుకోవాలో, రాకడికి ఎలా నిరీక్షించాలో చెప్పే బోధలే కావాలండి. కొన్ని కాపీ కొట్టే బోధ, కొందరు బోధలు సారాంశం సేకరించి సొంత ఆలోచన సమకూర్చి మరి ధైర్యంగా బోధించే బోధకుల్ని మరి నేను కూడా అలాగే చేస్తున్నానండి. అన్నీ సేకరించుకుని నేను అర్థం చేసుకున్న బోధనే ఇతరులకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అది కొంచెం కష్ట, సొంత బోధ కాదు, అది కొంత కలుపుకుని కొన్ని మాటలు కొన్ని సొంత కావచ్చు, కానీ మెయిన్ థాట్స్ మాత్రం ఇతరుల యొక్క చక్కని బోధల్ని నేను సేకరిస్తున్నాను. అపోస్తుల బోధ అది ఏది చూసామో, ఏది విన్నామో, కనులారా చూసామో స్వచ్ఛంగా బోధించే బోధల శక్తి గలవి. ఒక ప్రసంగంలో 3000 మంది రక్షించబడటం చూస్తాం. ఇటువంటి భక్తి గల బోధలు ఒప్పింపచేసి దైవరాజ్య వారసులు చేస్తాయి కనుక అట్టి బోధలు విని ఆత్మీయంగా మేలు పొంది ఆత్మజాలరిగా సాక్షులుగా మనం జీవిద్దాం. ప్రభు అట్టి కృప మనకి అందించుగాక. మరి తాడేపల్లి పాస్టర్ గారు ఒక చిన్న సందేశాన్ని చెప్పగా అది నేను సేకరించాను. అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. అది దాంతోపాటు ఎప్పుడు చెప్పే నోవా గారు కూడా ఒక చిన్న పండు గురించి కూడా చెప్పారు. అది కూడా నేను ఆసక్తిగా నేర్చుకుని మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. పరమగీతాలు 2:3. అడవి వృక్షములో జల్దర వృక్షం ఎట్టున్నదో నా ప్రియుడు అట్లున్నాడు. దేవుని ఆత్మతో మనం అర్థం చేసుకుంటే నిజంగా ఈ పరమగీతాలు అసలు డైరెక్ట్గా ప్రియుడు ప్రియురాలతో మాట్లాడే మాటలాగా ఉన్నాయి ఏంటని చాలా మంది విసుక్కుంటారు. కానీ అది ఆత్మీయంగా సొలొమోను రాశాడు. కానీ అది భక్తి రహస్యాలు మర్మాలు దాగున్నాయి. ఏంటంటే అది ప్రభువుకుని సంఘానికి వర్తించే రీతిగా ఆ బోధలు ఉన్నాయి. కాబట్టి మరి ప్రార్థనాపూర్వకంగా మనం ఆరంభించి మనం ఆరంభించింది మనం ముగింపు కూడా మంచిగా చేయడానికి మరి ఎవరు ఎవరితో అంటున్నాడు అంటే ప్రియుడు ప్రియురాలతో అంటున్నాడు. ఆత్మీయ అర్థం అక్షరాల మనం చూస్తుంటే ప్రియుడు యేసు, సంఘమేమో ప్రియురాలు. అది అడవి వృక్షంలో జల్ద వృక్షములా ఉన్నాడని తను ప్రియురాలు ప్రియుడి గురించి చెప్తుంది. అంటే అన్ని వృక్షాలు దిగదుడిపే అది ఆ జల్దరైన వృక్షం అంటే యాపిల్ చెట్టు అటండి. ఆ యాపిల్ చెట్టులాగా అంత విలువైన చెట్టుగా నా ప్రియుడు ఉన్నాడని తను పొగుడుకుంటుంది అన్నమాట. తర్వాత మరి ఈ ప్రియుడు ప్రియురాలను ఎలా పొగిడాడో చూద్దాం. పరమగీతాలు 5:9-10 ఆయన ధవళవర్ణుడు, రక్తవర్ణుడు, తెలుపు పరిశుద్ధత, ధవళవర్ణుడు అంటే పరిశుద్ధత గుర్తు, 10,000లో నేను గుర్తిస్తాను అని చక్కగా చెప్పగలిగింది. యెషయా 63:1 రక్తవర్ణము వస్త్రములు ధరించి ఏదోము నుంచి వచ్చు శోభిత వస్త్రములు ధరించి గంభీర వస్త్రములు బలాతిశయముతో వస్తున్న అనుభవాలు అని చెప్తే సిలువ వస్త్రాలు అవి క్రీస్తుయే. క్రీస్తు లక్షణాలు మనకు కూడా ఉండాలి. తర్వాత దావీదు ప్రార్థనలో, భక్తి పరిచర్యలో, ప్రేమలో ప్రత్యేకత ఎంతో చక్కటి అనుభవాలు రాస్తూ ఉంటాడు. మరి ఆ క్రీస్తు లక్షణాలు, దావీదు లక్షణాలు మనం అలవర్చుకోవడానికి కూడా మనం ప్రయత్నించడం అవసరం. అపొస్తలుల 2:40లో ఇంకా అనేక విధములైన సాక్ష్యములు మరి ఈ మూర్ఖులకు ఈ తరం వారికి వేరై ప్రత్యేకంగా ఉండాలని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ జల్దర వృక్షము అన్ని చెట్లకి ప్రత్యేకంగా ఉందండి. అది క్రీస్తు ప్రత్యేకత. అలాగే మనం కూడా మన ప్రత్యేకంగా ఉండాలి. ఎక్లీషియా అంటే సంఘం, బయటకు పిలువబడిన అనుభవం అని అర్థం. ప్రాచీన స్వభావం నుంచి వేరుగా రావాలి. భక్తి చేసేవారిగా మన మరి ప్రత్యేక భక్తి చేసేవారిగా ఉండాలి. ఆ ప్రత్యేక భక్తి చేసేవారికి ఆశీర్వాదాలు ఉంటాయి. మరి భక్తి చేయరు కానీ ఆశీర్వాదాలు కోరుకునే వాళ్ళంగా ఉంటున్నామండి. ప్రభువా, నీ కార్యములు ఆశ్చర్యములు అన్ని అనేవి కంటికి కనబడవు, హృదయానికి అంతు చిక్కవు. చక్కగా పాట పాడాడు ఆయన. ద్వితీయోపదేశకాండ 28లో, 2 కొరింథీ 6:8లో కూడా ప్రత్యేకించబడిన అనుభవం తర్వాత మనకు కావాలి. మొదటిది ప్రత్యేకించబడిన అనుభవంతో మనం ఉండాలి. క్రీస్తు ఉన్నాడు, మనం కూడా ప్రత్యేకించబడిన జీవితాల్ని ఆయన అనుకరించాలి. రెండవదిగా పరమగీతాలు 7:7లో నీవు 2 కొరింథీ 6:18లో వారి నుండి ప్రత్యేకంగా ఉండమని చెప్పడం జరుగుతుందండి. పరమగీతాలు 7:7లో రెండో భాగంలో మళ్ళీ ఆ ప్రియుడు ప్రియురాల గురించి చక్కటి మాట అన్నాడు. నువ్వు తాళ వృక్షం వంటి తిన్నగా ఉన్నావు, నీ కుచుములు గెల్లవలే ఉన్నాయి. మొదటి మాట చూసుకుందాం. తాళ వృక్షం అంటే తాడి చెట్టు అండి. అది ఎక్కడ వంకరలు ఉండవండి, కొమ్మలు ఉండవు, తిన్నగా ఉంటుంది. మనం జీవితం కూడా వంకర వంకర లేకుండా తిన్నగా ఉండాలని, సంఘం అలా ఉండాలని, డాగు మచ్చ ఏమి లేకుండా నిష్కల్మషంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి తాడి చెట్టు మరి వంకర్లు ఏమి లేని అపశృతులు లేనటువంటి జీవితం కావాలని, తాడి చెట్టు వంకర్లు ఉండకూడదని ద్వితీయోపదేశకాండంలో 28:13, 14లో నీవు ఏ విషయంలో కుడికి కానీ ఎడమ కానీ నువ్వు తొనకద్దు, ఆజ్ఞలన్నింటిని అనుసరించాలి, అప్పుడు నేను తలగా ఉంచుతాం కానీ తోకగా ఉండవు, పైవాడిగా ఉంటావు అని ప్రభు మనకు అభయం ఇచ్చాడు. తర్వాత యాకోబులో ఏ వంకరతనం కనబడలేదనే జీవవాక్యం ఉంది. ఈ ఉంది మరి కయీను మార్గము నాకు అసహ్యము, నీ జీవ మార్గం అతి ప్రియమని కూడా ఉంది. తర్వాత ఆజ్ఞల మార్గాలు మనం అనుసరించే వాళ్ళంగా ఉండాలి. తర్వాత మూడవదిగా మనకు తెలిసినటువంటి ఆ పండ్లే తీసుకున్నాడండి. ముందేమో జల్ద వృక్షం గురించి చెప్పుకుందాము, రెండవదేమో తాడి చెట్టు గురించి చెప్పుకుందాము, మూడవది ఇంకా చెట్లు ఉన్నాయిగా. 9వ అధ్యాయంలో మరి న్యాయాధిపతుల్లో ఒలివ చెట్లు, అంజూరపు చెట్లు, ముళ్ళ చెట్టు ఇవన్నీ ఉన్నాయి కదండి. అక్కడ గిద్యోను అంటే అందరి భార్యల యొక్క 70 మంది బిడ్డల్ని ఆ పదవి కాంక్షతోటి చంపేస్తే ఒకడు పారిపోయి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రాజును అన్యాయంగా నిలబడిన రాజు అది అలాంటి వాడిని ఎందుకు రాజుగా ఉంచుతారని కొండెక్కి గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు చెప్తాడన్నమాట ఈ చెట్ల గురించి కథ చెప్తాడు అక్కడ. ఇది పోలిక ఈ ఇప్పటికైనా మీరు ఎవరిని కోరుకుంటున్నారు? ముళ్ళ కంచి లాంటి వాడిని కోరుకుంటున్నారు, మంచి వాళ్ళని కోరుకోవాలి అని వాడు ఒక్కడు తప్పించుకుని చెప్పిన సందర్భం ఉంది. ఒకసారి చెప్పాను, అది మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒలివ చెట్లు ఉంది. అక్కడ ఒలివ చెట్లు అది ఏం చేస్తుంది అనే గుర్తుపెట్టుకుందాం. దేవుణ్ణి సన్మానించింది అది. అటు ఇటు ఊగుటకు రాలేదు. అటు ఇటు మనం నిజంగానే ఎన్నో తాపత్రయాలతో అటు ఇటు ఊగిపోతున్నామండి. కానీ మన కర్తవ్యం ఏంటి? మరి ఒలివ చెట్టు వలె దేవునితో సన్మానించబడాలి. ఆ నూనె ఎంతో విలువైంది కదా. సన్మానించే అనుభవాలు మనకి ఒలివ చెట్టులా కావాలి. తర్వాత రోమా 2:24లో ఇందును బట్టి దేవుని నామం అన్ని జనులు దూషించబడుతుంది. సన్మానం చేయకుండా మన జీవితం ద్వారా అవమానాలు తెస్తున్నామని చూసుకుందామండి. తర్వాత ఇంకొక చెట్టు అంజూరపు చెట్టు, అది 9:10లో ఉంది. అక్కడ అంజూరపు చెట్లు మనం ఇది పాతకతే మనకు అర్థమైంది అంటాం కానండి, దాంట్లో ఉండే ఒక్కొక్క ఆ చెట్టులో ఉండే సారాంశాన్ని మనం గుర్తు పెట్టుకుందామండి. ఈ మొదటి దాన్ని మరి ఒలివ మొక్కలో దేవుని సన్మానించాలనే లక్షణాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. ఈ చిన్న గుర్తింపు ఇది. ఈ రెండవది మాధుర్యము మంచి ఫలము. రెండవది ఏంటండి? మాధుర్యం. అంజూరపు చెట్టు వల్ల మనం నేర్చుకోవాల్సింది మాధుర్యము మంచి ఫలము. అది ఇవ్వడానికి ఇష్టపడింది కాబట్టి మనం కూడా మాధుర్యము మంచి ఫలాన్ని ఇచ్చే ఆత్మఫలాలు అన్ని ఆత్మ ఫలము అప్పుడు అంటే నారింజ పండులో ఆ లోపల అది ఒలిస్తే లోపల తొనలు ఉంటే చూసారా, ఆ లోపల 9 అవన్నీ ఫలాలు, అది అంతా కలిపి ఆత్మ ఫలము ఏకవచనం అండి. ఆ ఫలాన్ని మనం మాధుర్యాన్ని రుచిని ఇవ్వాలన్నమాట. అది జ్ఞాపకం చేసుకుందాం. ఇంకొకటి ద్రాక్ష చెట్టు. ఆ ద్రాక్ష అదేమంది, నేను అటు ఇటు తిరుగుతానా అని చెప్తూ ఇది సంతోష పెట్టాలంది. అటు ఇటు తిరగటం ఏంటంటే అండి, ఇక్కడ కబుర్లు అక్కడ, అక్కడ కబుర్లు ఇక్కడ, గాసిప్పులు చెప్పటం అండి. అది ఆ రకంగా లేకుండా దేవుని సంతోషపెట్టాలి. ఇప్పుడు జల్దర వృక్షము, యాపిల్ ట్రీ ప్రత్యేకించబడిన జీవితం జీవించడానికి సూచిస్తుంది. రెండవది ఏమో వంకర లేకుండా తిన్నగా సరళ వృక్షంలాగా బ్రతకాలని సూచిస్తుంది. ఒలివ ఏమో సన్మానించాలని సూచిస్తుంది. తర్వాత మరి అంజూరపు చెట్టు ఏమో మాధుర్యము మంచి ఫలం ఇవ్వాలని సూచిస్తుంది. ఇదేమో ద్రాక్ష వల్లేమో మరి సంతోషపెట్టే రీతిగా ఉండాలని సూచిస్తుంది. ఇంకా ఫ్రూట్స్ బైబిల్లో ఉన్నాయి, ఈ రెఫరెన్సెస్ కూడా నేను ఇస్తాను. అవి తర్వాత తీరిగ్గా సరదాగా మీరు నేర్చుకోవడానికి తీసుకోండి. పుత్రదాత వృక్షం అట ఆదికాండం 30:14లో ఉంది. తర్వాత రెండవది బాదపు చెట్టు, అది సంఖ్యాకాండము 17:8లో ఉంది. ఇది చెట్ల పేర్లు ఉన్నాయి చూడండి. ద్వితీయోపదేశకాండం 8:8లో దానిమ్మ చెట్టు ఉంది. తర్వాత మళ్ళీ ద్వితీయోపదేశకాండం 23:24లో ద్రాక్ష చెట్టు ఉంది. ఆ తర్వాత కారు ద్రాక్షల చెట్లు కూడా యెషయా 5:4లో ఉంది. ఒలివ చెట్టు గురించి యెషయా 17:6లో ఉంది. అంజూరపు చెట్లు యిర్మీయాలో కూడా 24:1లో ఉంది. మేడి పండ్లు ఆమోసు 7:14లో ఉంది. దానిమ్మ పండ్లు ప్రత్యేకతగా ఆ ఒక్క పండు గురించి చెప్పి ముగించుకుందాం. ఏదంటే పోమెగ్రనైట్ అనే పేరు ఇంగ్లీష్లో. ఆ దానిమ్మ మంచి ఆత్మీయ సత్యం ఉందండి. మరట అది యూదులకు చాలా ప్రత్యేకమైన పండు అంటండి. అది ఎంత చక్కని నోవా గారు చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఆత్మీయంగా మనం ఎదగాలి, బోధకులుగా ఉండాలని మనం కోరుకునే వాళ్ళం, వినేవారుగా కూడా ఉండాలి, ఎదిగేవారుగా ఉండాలి, ఆత్మలో వర్ధిల్లాలి, జ్ఞానంలో ఎదగాలి. మరి ఈ ప్రశ్న నన్ను చాలా సూటిగా తాకిందండి. ఏంటంటే మరి పుట్టిన తర్వాత నాకు 76 ఏళ్ళు 77 రన్నింగ్ అని చెప్తాను కానండి, నీ క్రీస్తులో నీ వయసు ఎంత? క్రీస్తులో జ్ఞానం పొందుతూ రక్షణ పొందిన తర్వాత నీ వయసు ఎంత? క్రీస్తులో నీ జ్ఞానం ఎంత? ఆ వయసు ఆత్మీయంగా నీ ఎప్పుడో రక్షణ పొందామని చెప్తున్నావు కానీ క్రీస్తులో నీ జ్ఞానం ఎంత ఉంది? ఈ మూడు ప్రశ్నలు మనం ఆలోచించుకుందాం. దేవుని వాక్యం అయితే మారదండి, వాక్యం సత్యము. మరి ధ్యానించాలి, కంటతా పెట్టాలి, సమృద్ధిగా మన జీవితాల్లో ఉండాలి. అయితే మనం ఎంత సమృద్ధిగా ఉంటామంటే గిన్నె నిండి పొర్లే అనుభవం అండి. గిన్నె నిండిపోయాక పొర్లిపోయింది, ఇతరులకు ఉపయోగించుకుంటాం. అది ట్యాంక్లో కూడా నీళ్లు నిండిపోయిన తర్వాత మిగిలింది గేట్లు తీసేసి మిగిలిన వాళ్ళు వాడుకోవడానికి అందించినట్టుగా మన జీవితాల్లో కూడా నిండిపోయిన తర్వాత పొంగి పొర్లే జీవితం కావాలి మనకి. దానిమ్మ పండ్లు మరి మోషే ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్క మనిషిని తీసుకొచ్చి వాళ్ళు వెళ్ళి వేగు చూసురమ్మని చెప్తే వాళ్ళందరూ దానిమ్మ పండ్లు, అంజూర పండ్లు, ద్రాక్ష గెల కూడా తెచ్చారు. ద్రాక్ష గెల ఎంత ఉందండి అసలు. మనం చిన్న చిన్న పొట్లాలు కొనుక్కొస్తాం ద్రాక్ష, కానీ అదండి ఇద్దరు మనుషులు కావిడి మోసే అంత గెల ఉందండి. నిజంగా ఎంత ఇది. తర్వాత అది పాలు తేనెలు ప్రవహించే దేశం అని ఎందుకు వచ్చిందో ఒక ఆయన చెప్పారండి. అక్కడ ఆవులు గేదెలు బహు బలమైన ఏంటండి, పాలు ఎన్నో పాలు ఇస్తాయండి. ఇప్పటికి కూడా ఇస్రాయేల్ దేశంలో ఉండే పశువులు చాలా చాలా బలమైన ఏంటండి. అవటండి వాళ్ళ పొదుగులో పాలు ఎక్కువైనప్పుడు ఆ కొండ చర్యలకు వెళ్ళిపోయి ఆ కొండకి నొక్కుకొని ఆ పాలన్నీ కార్చేస్తుందటండి. ఆ బరువు ఎక్కువైపోయి ఆ పాలన్నీ కార్చినప్పుడు అక్కడ వ్యూ ఎట్లా ఉంటుంది, పాలు ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది అన్నమాట ఆ పాలు. తర్వాత తేనె తుట్లు కూడా ఎక్కువగా ఉంటాయి, తేనె ఎక్కువగా వాడతారు కదా, అందుకనే తేనె కూడా ఉంటుందని అందుకనే ఆ మాట వచ్చేసింది కనానికి, పాలు తేనెలు ప్రవహించేది దేశం అని. అంటే ఇక అది ఇండైరెక్ట్గా అది సమృద్ధిగా దేశం అనుకోండి. అయితే మరి మనకి ఇక్కడ నిర్గమకాండ 28 దాంట్లో ప్రధాన యాజకుని వస్త్ర ధారణలో ఈ దానిమ్మ పండ్ల యొక్క ఉనికి ఉందండి. ఆ వస్త్రాల యొక్క వర్ణన ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందండి. దేవుడు ఏర్పరిచిన విధానము, నీలి దారముతో కుట్టాలి, నేత పని గోటు ఉండాలి, అంచుల చుట్టూ దానిమ్మ పండ్లు బంగారు పండ్లకి దానికి అటాచ్మెంట్గా గంటలు ఉండాలి, అది నీల ధూమ రక్త వర్ణంగా దానిమ్మ పండ్లుగా ఉండాలటండి. అది అహరోను ధరించుకోవాలి. అప్పుడే ఆయన డిజైన్ చేశాడు. ఆ నడిచే స్థలంలో శబ్దం వస్తుంది. ఆ దేవుడు చెప్పాడు అది మోగాలి, మరి బంగారంతో చేయబడాలి. మరి నిజంగానే మన ఇండియాలో అయితే మాత్రం ఏ పండు ఇష్టం అంటే మామిడికాయ అంటాం. అంటే ప్రైడ్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా అట. నిత్య జీవితంలో నిత్యము లభించే పండు అది. కానీ ఇది ఈ మామిడి పండు అయితే సీజనల్ ఫ్రూట్ అండి, సమ్మర్లో వస్తుంది. కానీ దానిమ్మ పండు అండి నిత్యము వస్తాయి అంటండి. దానిమ్మ పండు ఎప్పుడు ఉంటాయి అంట. అది ఎక్కడ ఏ కాలంలో కూడా దానిమ్మ లేకుండా ఉండదంట. అందుకనే ఈ ఫ్రూట్కి ఎంతో విలువ ఉంది, నిత్యం ఉండేదన్నమాట. నిత్య జీవితంలో ఇది మరి ప్రత్యేకంగా యూదులకు చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది అనమాట. అది యాజకుడు నడిచేటప్పుడు శబ్దం వస్తుంది కదా, ఆ మోషే ద్వారా వచ్చింది అన్నమాట. అసలు ఈ ప్రత్యక్ష గుడారము ఇదే, దాని యొక్క పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ముందు ఆవరణ ఉంటుంది. ఆవరణలో ప్రవేశించి అక్కడ గంగాళం ఉంటుంది, కడుక్కొని పరిశుద్ధ స్థలం కూడా అందరూ ప్రవేశించలేరు. తర్వాత అతి పరిశుద్ధ స్థలానికి మాత్రం ఎవ్వరు వెళ్ళలేము. ఆ సంవత్సరంకి ఒక్కసారి వెళ్తాడు. కానీ అక్కడ కనుక ఆ పవిత్రత లేకపోతే అక్కడక్కడే పడిపోయి చచ్చిపోతాడంటండి. అంత పవిత్రత కావాలి. అయితే ఆ రెండు చేతులకి రక్తం పట్టుకొని తన యొక్క పాపాల కోసం ఎవరికి పాప పరిహారం కావాలో ఆ రక్తం పట్టుకొని లోనికి వెళ్తాడనమాట. ఆ చేతిలో రక్తం ఉంటుంది. బలి అర్పణ తర్వాత ఎవరి కోసం అర్పించవలసిన దాని వరకు ఆవరణం దాటి, పరిశుద్ధ స్థలం దాటి, తెర దాటి, ఆ దోషం ఉంటే మరణిస్తాడు. కాబట్టి అక్కడ వాళ్ళకి గంటలు వినబడకపోయేదంటే ఆ కాళ్ళకి తాడు కడతారటండి. అక్కడ చచ్చిపోయాడు అనుకుంటే వాళ్ళు ఈడ్చేస్తారన్నమాట. లోనికి వెళ్ళలేరు, ఇంకా వెళ్తే వాళ్ళు చచ్చిపోతారు. అందుకని అక్కడ అపవిత్రంగా ఉండి లోనికి ఎంటర్ అయితే ఆ తాడుతోటి తను బయట తీసుకొస్తారు. కాబట్టి ఆ గంటల శబ్దము, ఆ దానిమ్మ పండ్లు, దానికి అటాచ్ అయిన గంటల శబ్దము ప్రత్యేక గలతి. దానిమ్మ ఎందుకు ఎన్నుకున్నారని చెప్పుకుందామా మరి అంటండి, ఆ యాపిల్ లాగానే ఇది కూడా విత్తనాలు కలదండి. ఎక్కువ విత్తనాలు గల యాపిల్ అని కూడా అంటారట. ఇది యూదులకు చాలా విలువైంది. ఇది నీతికి యథార్థతకు సూచన అంటండి ఈ దానిమ్మ పండు. దానిమ్మ పైన ఉండేటువంటి ఆ కవర్ అటండి, ఆ యువతులు తలకి అలంకరించుకుంటారట. అది ఉన్నతంగా ఎదగటానికి సూచన అంటండి. అది బైబిల్లో 25 సార్లు ఉందట దానిమ్మ చెట్టు గురించి. ఇది 200 సంవత్సరాలు బతుకుతుందండి. దాన్ని 3500 సంవత్సరం నుంచి రోములో మరి అది ఎంతో ప్రాధాన్యత ఉందని చరిత్ర చెప్తుందటండి. మరి ఆధార సొలొమోను దేవాలయంలో కనిపించిన స్తంభాల మీద ఈ దానిమ్మ చెట్లు కూడా, దానిమ్మ ఆకారం కూడా అవి దానికి పెట్టబడిందండి. ఇది చాలా దానిమ్మ ఓపెన్ చేస్తే బోల్డు గింజలు ఉంటాయండి. ఆ యాపిల్ లాగానే గింజలు ఉంటాయి. కానీ ఈ గింజలు లెక్కిస్తే ఏ దానిమ్మ మనకు ఓపిక లేదు కదండి. ఒక్కొక్క దానిమ్మ కాయని చక్కటి గింజలండి, ఎంత అందమైన రంగు. అవి తీస్తే 613 ఉంటాయి ఏంటండి ఆ గింజలు. ఎంత ఆశ్చర్యం కదా. ఏ పండు తినే అవి లెక్క పెడితే అటండి, యూదా పండు అటండి, ఇది 613 గింజలు ఉంటాయి ఏంటండి. అది యూదులు ఎక్కువ వాడతారటండి. మరండి మొదటి 5 కాండాలు తొర అంటారు కదా. అప్పుడు దేవుడిచ్చిన దేవుని ఆ దాంట్లో యూదుల యొక్క ఆజ్ఞలు కూడా 613 ఉన్నాయండి. దానికి దీనికి సంబంధం చూసారా? అంటే ఒక్కొక్క గింజ ఒక్కొక్క ఆజ్ఞకి గుర్తన్నమాట. ఎంత చక్కటి సత్యం అండి అది. అది సూపర్ ఫ్రూట్ అంటారటండి. ప్రతి సీడు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆశ్చర్యకరమైన మర్మమైన యుక్తమైన ఫలం ఇది, మిస్టీరియస్ అండ్ సూపర్ ఫ్రూట్. నిర్గమకాండ 28, 33, 35లో. దాని తర్వాత అంగి చుట్టూ బంగారముతో చేయబడిన గంటలు వేలాడతాయి. దానిమ్మ పండుగ తగిలి శబ్దము చావకుండునట్లు అది ఆ రకంగా ప్రత్యేకంగా చేయబడింది. అది ప్రత్యేకంగా యాజకులు, అహరోను వంశస్థులు మాత్రమే సంవత్సరంకి ఒకసారి లోనికి వెళ్తారు. అక్కడ ఈ దానిమ్మ పండు గురించి చెప్పబడిందండి. ఇంకా మనకి ఎన్నో ఆత్మఫలాలు నిజంగానండి. ఆత్మఫలాల్లో ప్రత్యేకత ఎంత ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, మంచితనం, ఇవన్నీ కూడా నిజంగానండి. మరి దీర్ఘశాంతం కావాలంటే మనకి ఆ ఫలము ఎంత అవసరం అండి. కొంచెమే శాంతి లేదు, అశాంతిగా వెళ్ళిపోతాం. చిన్న పని జరగకపోతే మనం చాలా రెస్ట్లెస్ అయిపోతాం. దీర్ఘశాంతం ఉండాలి. ప్రేమ కూడా ఎంతో అవసరమైంది. అన్నిటికీ మించింది ప్రేమ. ఆ ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి, సంతోషంగా ఉండటానికి తాపత్రయపడాలి. అవన్నీ ఒక్కొక్కటి ఆలోచిస్తానండి. సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహము, ఇవన్నీ ఒక్కొక్కటి ఎంత జీవితంలో అసలు ఏ క్రైస్తవుడు ఇలా ఉండాలి అంటానికి ఆత్మఫలం ఒక్కటే సరిపోద్దండి. ఈ 9 అర్థం చేసుకుంటే చాలు నిజంగానండి. ఆ ప్రేమ గురించి కొరింథీ 13లో ఎన్ని మాటలు చెప్పాడండి. ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడను అనే ఒక ఆ ప్రేమలోనే ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి మనకి. ఈ జీవితంలో మనం ఎన్నో నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయండి. నేను ఒక్కోసారి అనుకుంటాను, వీళ్ళన్నీ యూట్యూబ్ చూస్తూ ఉంటే చక్కటి లోతైన అర్థంతో ఉంటే నేను మొదట్లో నేను ఎందుకు నాకు వివేకం రాలేదు, ఎన్ని నేర్చుకునేదాన్ని కదా అని ఇప్పుడు బాధపడతాను నేను. ఇప్పటికైనా ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి నేను ఈ అనుభవాల్లో చిన్ని చిన్ని సందేశాలు తీసుకొని నేను నేర్చుకుంది ఇతరులతో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతో వినయంతో దేవుని స్తుతిస్తూ, మరి మీరు ఎలా తీసుకున్నారో నాకు తెలియదు, నాకు ఎవరు కూడా కొద్దిమంది మాత్రమే రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇచ్చినా ఇవ్వకపోయినా నేను విత్తువాడు విత్తనాలు విత్తుకుంటూ పోతాడు, ఎలా దారి పక్కన పడిని, ముళ్ళ పొరల పడిని, మంచి విత్తనాలు పడిన వాళ్ళన మేలు పడతారు కదా అనే ఆశతో, మరి నిరీక్షణతో, ప్రేమతో నేను సాగిపోతున్నానండి. మీరు ప్రార్థనాపూర్వకంగా అందుకోవాలని, నేర్చుకోవాలని, మరి బలపడాలని, మరి ఆ క్రీస్తులో ఎంత జ్ఞానం పొందేమో ప్రశ్నించుకోవాలని నేను ముందు ఈ ప్రశ్నలు నాకు మీకు కూడా ఈ అనుభవాలతోటి ప్రభువుని ప్రేమిస్తూ సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.